రాష్ట ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను పబ్లిక్ పైవేట్ పార్ట్నర్షిప్లో చేర్చడం సరికాదని అలా చేస్తే పేద పడుగు పలికిన వర్గాల విద్యార్థులకు వైద్య విద్య దూరం చేస్తున్నట్లు అవుతుందని నేడు రాష్ట సమితి పిలుపులో భాగంగా అఖిల భారత విద్యార్థి సంఘం ఏఐఎస్ఏ కడప కన్వీనర్ బండి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ గాయత్రి కాలేజీ దగ్గర మూడు వందల మంది బైపీసీ విద్యార్థులతో మానవహారం నిర్వహించడం జరిగింది సందర్బంగా అనిల్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన పీపీపీపీ విధానాన్ని ఏఐఎస్ఏగా వ్యతిరేకిస్తున్నామని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతారని ఆ విధానాన్ని తీసుకురావడం బంగారు కత్తితో కోయడమేనని వారన్నారు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే అక్కడ ఉన్న వనరులు వాడుకొని నాసిరకమైన మెడిసిన్ తయారవుతుందని దీని ద్వారా ప్రజలు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని వారన్నారు ఇప్పటికే రాష్టంలో మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే అందులో మొత్తం ఏడు కాలేజీలు వచ్చి ఇన్ఫాస్టక్చర్ తో పూర్తయ్యే మెడికల్ సీట్లు ఓపెన్ అయ్యి విద్యార్థులు కూడా వైద్య విద్యను అభ్యసిస్తున్నారని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు కేటాయించినా మేము ప్రభుత్వం ఆధ్వర్యంలో నడపలేము అనటం నేను దర్శనీకుని అని చెప్పుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఇది సరైనది కాదని వారన్నారు ಿಲ್ಲ <Sessantie> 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 ఆపాలే మెడికల్ కాలేజీ ప్రైవేట్ కరణను ఆపాలే మెడికల్ కాలేజీ ప్రైవేట్ కరణను అందు చాలే బీపీ విధానాన్ని అందు చాలే బీపీ విధానాన్ని రద్దు చాలే బీపీ విధానాన్ని రద్దు చాలే బీపీ విధానాన్ని ఆపాలే మెడికల్ కాలేజీ ప్రైవేట్ కరణను భారత విద్యార్థి సంఘం ఏఏఎస్ఏ ఆధ్వర్యంలో సుభాష్ గాయత్రి కాలేజ్ దగ్గర మానవహారంతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానంతో ప్రైవేటీకరణ చేయడం అనేది సిట్చేటుగా భావిస్తా భావిస్తూ ఉన్నాము ఎందుకంటే ముందుగా గత ప్రభుత్వము పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సహా మొత్తం పూర్తయ్యి విద్యార్థులు మెడిసిన్స్ చదువుతూ చదువు కూడా కొనసాగిస్తా ఉన్నారు అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వము మేము ప్రభుత్వ విధానంలో నడపలేము మేము ప్రైవేటు ప్రైవేటీకరణ చేస్తామని చెబుతూ వైద్య విద్యను పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు దూరం చేసినటువంటి వైరవ ఈ రోజు స్పష్టంగా కనపడతా ఉంది కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు పర్సెంట్ నిధులు విడుదల చేసినా కూడా మేము ప్రభుత్వ పరంగా నడపలేమని చెప్పేసి అని ఈ రోజు కూటర్ ప్రభుత్వం చెప్తా ఉన్నారు ఎందుకు మీరు ఆ విధంగా చెప్తున్నారని చెప్పేసని మేము ఈ రోజు అడుగుతా ఉన్నాము అంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి పూర్తి పూర్తయిన విద్యా మెడికల్ విద్యా సంస్థలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా లేకపోతే మీ ప్రభుత్వంలో రాలేదని చెప్పేసి అని మీరు మీరు చేయలేదని బాధపడుతున్నారా అని చెప్పేసి అని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము ఏదైతే రాష్ట వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలో పూర్తి ఏడు మెడికల్ కాలేజీ ఈ రోజు విద్య తప్పిస్తున్న విద్యార్థులతో సహా రాష్ట వ్యాప్తంగా మొత్తం అన్ని గొంతుకలో కూడా ఈ రోజు విద్యార్థి లోక ఉద్యమాలకు సిద్దంగా ఉంది వెంటనే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలి లేదా ఆ విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ ఏఎస్ఏగా హెచ్చరిస్తా ఉన్నాం లేని పక్షంలో విద్యార్థిలోకం ఉద్యమాలకు సిద్దంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం డి అనిల్ కుమార్ కడప జిల్లా కన్వీనర్